ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు మరొక ఆధ్యాత్మిక జీవితమును బలపరచగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పది తొమ్మిదవ వచనము. నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటలను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయనయందు విశ్వాసముంచిరి. ఈ మాటను బట్టి ఇక్కడ జ్ఞాపకము చేయబడుచున్నటువంటి విషయం ఏమిటి? దేనిని బట్టి వారు సంతోషిస్తూ ఉంటున్నారు? ఎందుకు వారు విశ్వాసము ఉంచవలసిన అవసరత ఏర్పడినది అనే విషయము గమనించుట ఎంతో అవసరమై ఉన్నది. నేడు మానవ సమాజమును గమనించినప్పుడు సమాజములో వివిధ రకములైన తరగతులకు చెందిన ప్రజలు తమ తమ మనుగడను కొనసాగిస్తూ ఉండడం గమనిస్తాం. అందులో జ్ఞానవంతులు ఉండవచ్చు, ధనవంతులు ఉండవచ్చు, అధికారం గలవారు ఉండవచ్చు, నాయకత్వ లక్షణాలు కలిగిన వారు ఉండవచ్చు. అదే రీతిగా ఎందుకు పనికిరాని బలహీనులు, దరిద్రులు, పేదవారు, అంతగా జ్ఞానము లేనటువంటి వారు, పలుకుబడి లేనటువంటి వారు, వెలివేయబడిన జీవితమును అనుభవిస్తున్నటువంటి వారు తమ తమ జీవితాలను కొనసాగించడం కూడా మనం గమనిస్తూ ఉంటాం. ఈ రెండు రకాలైనటువంటి మనుషులు ఈ సమాజములో జీవిస్తూ తన మనుగడను కొనసాగి కొనసాగించడం మనం గమనిస్తూ ఉంటున్నాం. ఇట్టి సందర్భంలో ఈరోజు వాగ్దానమును మనం గమనించినప్పుడు ఇక్కడ కూడా పలకబడుచున్నటువంటి స్త్రీ యొక్క జీవితాన్ని మనము ఆలోచన చేసినప్పుడు ఈమె కూడా సమాజములో జీవిస్తూ తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నప్పుడు అంతగా పేరు పొందిన స్త్రీ కాదు, అనగా మంచి పేరు పొందినటువంటి స్త్రీ కాదు, గౌరవప్రదమైనటువంటి వ్యక్తి కాదు. అంతకంటే బలహీనత కలిగినటువంటి స్త్రీగా, వ్యక్తిగా పిలువబడుతూ సమాజంలో వెలివేయబడినటువంటి సమాజానికి చెందినటువంటి స్త్రీగా తన జీవితాన్ని గడుపుతున్నటువంటి వ్యక్తిగా ఆమె మనకు కనబడుచూ ఉంటుంది. కానీ తన మాటలకు విలువలేనటువంటి వ్యక్తిగా జీవించుచున్నప్పటికీ, ఎందుకు పనికిరాని అవమానకరమైనటువంటి బ్రతుకు బ్రతుకుతూ ఉంటున్నప్పటికీ, అందరూ వెలివేయబడినటువంటి తృణీకరించబడినటువంటి జీవితానికి లోనైనప్పటికీ ఆమె జీవితంలో ఒక గొప్ప మార్పును తీసుకురాగలిగిన, ఆమె జీవితం ద్వారా గొప్ప కార్యములను చేయగలిగిన, ఆమె జీవితమే లోకానికి ఒక ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా మార్చగలిగిన ఆ సంఘటనను మనం చూసినప్పుడు యేసు ప్రభుల వారితో ఆమె సంభాషించినటువంటి సంభాషణ, యేసు ప్రభు సంభాషణ ద్వారా తన జీవితంలో ఏది కోల్పోయిందో, తన జీవితంలో ఏ విధమైనటువంటి అగౌరవప్రదమైనటువంటి జీవితానికి బానిసైపోయిందో, ఎందుకు వెలివేయబడినటువంటి సమాజంలో గుర్తింపు లేకుండా జీవిస్తూ ఉంటుందో, అలాంటి సమస్త విషయాలకు ఆమె అక్కడ జవాబును పొందుకొని యేసు ప్రభుల వారి యొక్క సంభాషణ ద్వారా, మాటల ద్వారా, ఆమె వినడం ద్వారా యేసు ప్రభుల వారి యొక్క మాటలు ఆ సమాజమును ఉద్ధరించగలిగినటువంటి, మేల్కొల్పగలిగినటువంటి, పునరుద్ధరించగలిగినటువంటి ఆ సారాన్ని గ్రహించినటువంటి వ్యక్తిగా ఆమె తమ సమస్త విషయాలలో పునరుద్ధరించబడినటువంటి, రూపాంతరం పొందినటువంటి వ్యక్తిగా మనకు కనబడుచూ ఉంటుంది. ఒక విలువలేనటువంటి అనైతిక జీవితంలో ఇదిగో ఈమె జీవితము ఉంటున్నప్పుడు ఆ అనైతిక జీవితములో యేసు ప్రభుల వారి యొక్క సంభాషణ ఆమె పాపపు జీవితాన్ని వదిలివేసే విధంగా, ఆమె వెలివేయబడినటువంటి జీవితాన్ని, లేదా తాను మాట్లాడుట వలన ఎంతమందిని మోసం చేసిందో, తన సంభాషణ వలన సమాజానికి ఎంత హానికరంగా జీవించిందో, ఈమెతోని పలకరించాలని ఎంతమంది భయపడుతూ జీవించి ఉన్నారో తెలియదు. కానీ ఈమెలో వచ్చినటువంటి రూపాంతర ఆ మార్పును, ఆ విలువలు కలిగినటువంటి వ్యక్తిగా, సమాజమునకు ఒక విలువైనటువంటి వ్యక్తిగా, విలువను పెంపొందించగలిగినటువంటి వ్యక్తిగా దేవుడు ఈమెను రూపాంతరపరిచినటువంటి విధానమును బట్టి ఆమె సమాజములోనికి పరిగెత్తుకొని వెలుచు సమాజములో ఆమె మాట్లాడుచున్నటువంటి మాటలను మనము గమనించవలసిన అవసరము ఏమైనా ఎంతైనా ఉంది.
అందుకే ఆమె మాట్లాడుచు ఆమె యథార్థత మనం చూడాలా, ఆమె గొప్పతనం మనం చూడాలా, ఆమె బలహీనతను వదిలేసిన స్థితిని మనం చూడాలా, ఆమె సంభాషిస్తున్నటువంటి సమాజంతో సంభాషిస్తున్న విధానమును మనం ఆలోచన చేయగలగాల. అందుకే ఆమె అంటున్నటువంటి మాట, నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి అనే మాట అక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా ఇప్పటి వరకు ఇతరుల అవసరతలను తీర్చలేనటువంటి వ్యక్తి, ఇప్పటి వరకు ఇతరుల మేల్కొల్పు కొరకు ధైర్యపరచగలిగిన లేదా అవసరతలు తీర్చగలిగిన మాటలు పలకలేనటువంటి అవమానకరమైనటువంటి జీవిత పలుకులతో నింపబడినటువంటి వ్యక్తిలో ఈ రూపాంతర అనుభవం పొందడం ద్వారా అనేకుల జీవితాలను ఆలోచింపచేయగలిగింది. నిజాన్ని, సత్యాన్ని మోమాటం లేకుండా తన వ్యక్తిత్వంలో నుంచి అందరికీ అందించింది. నా జీవితం ఇది, నా జీవితము, నా పరిస్థితి ఇది, అయినప్పటికీ ఇవన్నీ తెలియజేయబడినవి నాకు. ఇదిగో నిజముగా ఈయన లోక రక్షకుడు, లేదా నా పాపాలను పరిహరించినటువంటి వ్యక్తి, లేదా నా తప్పులను సరిదిద్దినటువంటి మాటలు నేను విన్నాను అని పునరుద్ధరించబడినటువంటి వ్యక్తిగా ఒక విలువైన జీవిత విధానమును కొనసాగించగలిగినటువంటి పునరుద్ధరించబడినటువంటి వ్యక్తిగా, సమాజానికి ఒక మంచి మాటలను అందించినటువంటి వ్యక్తిగా కనబడుచున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈమె మాటలు సమాజానికి ఒక ఆలోచింప చేయగలిగినవి. ఈమె మాటలు అనేకులను యేసు వైపుకు నడిపించి విశ్వాసంలో పునరుద్ధరించగలిగినవి. యేసు అంటే ఎవరో తెలుసుకునే అవకాశము ఈమె సంభాషణ ద్వారా అక్కడున్నటువంటి సమరయులకు అవకాశము ఏర్పడినది. ప్రియ స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో సమాజంలో జీవిస్తున్నటువంటి మనము, ఇతరులతో కలిసిమెలిసి జీవించవలసినటువంటి మనము, కుటుంబముగా, సమాజముగా, సంఘముగా ఎదుటి వ్యక్తుల యొక్క గౌరవము మర్యాదలను గౌరవించవలసినటువంటి మనము, మన సంభాషణ ఈ సమాజంలో ఎలాగూ వినబడుతూ ఉంటుంది. మన మాటలను చూసి ఆయనతో మాట్లాడొద్దు అనుకుంటున్నారా? ఇలాంటి వ్యక్తితో మాట్లాడడం కంటే మంచిది కాదు అనేది ఆలోచనకు వచ్చినారా? లేదా ఇలాంటి వ్యక్తితో మాట్లాడితే మనకేమైనా విలువైన సమాచారము దొరుకుతుంది అనేటటువంటి ఆలోచనతో మన వైపు చూడగలుగుతున్నారా అనేది ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే సమాజము అనేది విలువలతో కూడినటువంటి వ్యక్తిత్వాన్ని కోరుతుంది, గౌరవప్రదమైనటువంటి జీవితాల వైపు ఆలోచన చేయగలుగుతుంది, ప్రయోజనము కలగజేయగలిగిన, అవసరతలను తీర్చగలిగిన, ఆదరణను కలిగించగలిగినటువంటి మాటల వైపు సమాజం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఎలాంటి మాటలు సమాజంలో మన గురించి వినబడుతున్నాయి, లేదా మనం మాట్లాడుచూ ఉంటున్నాం, విలువైనవి మాట్లాడుతున్నామా, విలువ లేనటువంటివి మాట్లాడుతూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలి. దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఈ వాగ్దానం ద్వారా ఇలాంటి సందర్భంలో దేవుని సంకల్పము మానవుల పట్ల ఏమై ఉన్నది అంటే విలువలను కాపాడగలిగినటువంటి సంభాషణ నీకు అవసరం. అనేకులను ఆదరించగలిగిన, ధైర్యపరచగలిగిన, పునరుద్ధరించగలిగిన, ఆలోచింపజేయగలిగిన, మేల్కొల్పగలిగినటువంటి మాటలు సమాజంలో నీవు మాట్లాడడం అవసరమై ఉంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, సమాజంలో మేము కలిసిమెలిసి జీవిస్తూ ఉంటున్నప్పుడు మా ప్రభావం కావచ్చు, ఇతరుల ప్రభావం కావచ్చు, మా పైన ఎప్పుడు ఉంటుంది అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. విలువలేనటువంటి జీవితంలో నుంచి, మాటలకు విలువలేనటువంటి వ్యక్తిత్వంలో నుంచి ఈ స్త్రీ యొక్క లేదా ఈ వ్యక్తి యొక్క జీవితాన్ని పునరుద్ధరించినటువంటి దేవుడవు. ఇదిగో ఈ ఉదయకాల సమయమున ఈ మాటలను గ్రహిస్తున్న, ఆలోచన చేయగలుగుతున్న ప్రతి బిడ్డలో ఒక రూపాంతర అనుభవాన్ని మీరు కలగజేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలు ఉండవచ్చు, దుఃఖముతో ఉన్నటువంటి బిడ్డలు ఉండవచ్చు, బాధలతో, శ్రమలతో, శాంతి సమాధానమును కోల్పోయి జీవితమును విరక్తి చెందినటువంటి బిడ్డలు ఉండి ఉండవచ్చు, లేదా మాటల ద్వారా గాయపరచబడుతున్నటువంటి బిడ్డలు ఉండవచ్చు. అలాంటి వారందరినీ ఆదరించి, ధైర్యపరిచి వారికి కావలసినటువంటి జీవితాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ ఉదయకాల సమయంలో ఆయా పనుల నిమిత్తం ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను, ఉద్యోగాలు నిర్వర్తిస్తున్నటువంటి బిడ్డల బిడ్డలను, ఇదిగో అయ్యా దేవా ప్రభువా అని విజ్ఞాపనలు చేస్తున్నటువంటి బిడ్డలను, కూలి పనులు చేస్తున్నటువంటి, పొలం పనులు చేస్తున్నటువంటి, ఇదిగో ఆయా కంపెనీలలో పనిచేస్తున్నటువంటి బిడ్డలందరినీ మీ కృపగల హస్తముల చేత దీవించి ఆశీర్వదించి సమాజంలో వారి మాటలకంటూ ఒక విలువను, గౌరవాన్ని, మర్యాదను ఎదుటి వ్యక్తిని ఇదిగో సంభాషించగలిగిన లేదా ఎదుటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వాలను కాపాడగలిగినటువంటి మాటలను, మేల్కొల్పగలిగిన మాటలను ప్రసాదించి దీవించి దీని దీవెనలతో ఆశీర్వదించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునిడని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.